కథాస్రవంతి.
ఎంబి ఉషా ప్రత్యూష సంపాదకత్వంలో కథాప్రపంచం ప్రచురణలు ప్రచురించిన ప్రేమ్చంద్ కథావళి 100 కథల సంపుటి నుండి పంచ్ పరమేశ్వర్ కథ, హిందీ మూలం మున్షీ ప్రేంచంద్, తెలుగు అనువాదం అచ్యుతుని రాజ్యశ్రీ. వినిపిస్తున్నది Pappu భోగారావు. Munshi Premchand 1880 జూలై 31, 1936 అక్టోబర్ 8వ తేదీ మధ్యకాలంలో జీవించారు. భారతదేశపు ప్రముఖ Hindi, ఉర్దూ కవి. ఇతని కలం పేరు ప్రేమ్చంద్. ఈయన అసలు పేరు ధన్పత్ రాయ్ శ్రీవాత్సవ్. Hindi, ఉర్దూ భాషా సాహిత్యాలలో అత్యంత ప్రముఖమైన పేరు సంపాదించారు. ప్రేమ్చంద్ 1880 సంవత్సరం జూలై 31వ తేదీన ఉత్తరప్రదేశ్లోని వారణాసి దగ్గర లంహీ గ్రామంలో ఒక తపాలా గుమస్తా అజయ్ లాల్ ఆనంద్కి జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఈయనకు ధన్పత్ రాయ్ అని పేరు పెట్టారు. ఈయన మామ మహాబీర్ నవాబ్ అని పిలిచేవారు. నవాబ్ రాయ్ అనే ఈ పేరుతోనే ప్రేమ్చంద్ కొన్ని తొలి రచనలు చేశారు. ప్రేమ్చంద్ తల్లిదండ్రులు ఆయన బాల్యంలోనే మరణించడంతో సవతి తల్లి, ఆమె పిల్లల బాధ్యత ప్రేమ్చంద్పై పడింది. సాంఘిక జీవనంలో మనిషితనాన్ని, మంచితనాన్ని పెంపొందించడానికి తన రచనల ద్వారా కృషి చేసిన మహారచయిత. ఉర్దూలో, హిందీలో కథలు, నవలలు, సంపాదకీయాలు రాసిన మహనీయుడు. పిల్లల మానసిక ప్రవర్తన గురించి కూడా గొప్ప కథలు రాశారు. ప్రేమ్చంద్ కుటుంబంలో ఆరోగ్యం అంతంత మాత్రమే. అనారోగ్యం వారసత్వంగా అందుకున్నాడు ప్రేమ్చంద్. ఆరోగ్యం సహకరించక, ఉద్యోగంలో వస్తున్న తరచూ బదిలీలు భరించలేక ఉద్యోగం మానేసి పూర్తికాలం రచయితగా స్థిరపడ్డారు. ప్రేమ్చంద్కి బాల్యంలోనే వివాహమైంది. కానీ అది బలవంతపు వివాహం, అయిష్ట వివాహం అనేవారు. పెద్దలు చేసిన పెళ్లిని ఆయన అంగీకరించలేదు. ఆమెతో సంసారమూ చేయలేదు. ఈలోగా పేపర్లో ఒక ప్రకటన చూశాడు. బాల్యంలోనే వివాహ వైధవ్యం సంభవించిన 11 ఏళ్ల బాలికను వివాహమాడేందుకు అభ్యుదయ భావాలు కలిగిన యువకుడు కావాలి అనేది ఆ ప్రకటన. అది చూసి ప్రేమ్చంద్ స్పందించాడు. తాను చేసుకుంటానని ముందుకు వెళ్ళాడు. ఆ విధంగా శివరాణీదేవిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. తనకు ఇంతకు ముందు పెళ్లి అయిన విషయం చెప్పలేదు. సమాజపు కట్టుబాట్లు తెంచే ప్రయత్నం చేశాడు. విద్యాశాఖలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ రచనలు చేస్తూ ఉండేవారు. రచయితగా మంచి గుర్తింపు వచ్చింది. 1920లో వచ్చిన సహాయ నిరాకరణ ఉద్యమంలో గోరఖ్పూర్లో గాంధీజీ చేసిన ప్రసంగానికి ప్రభావితుడై ప్రభుత్వ ఉద్యోగం వదిలేసి పూర్తిస్థాయి రచయితగా ప్రెస్ పెట్టుకుని పత్రికలు నడుపుతూ జీవితం గడిపారు. 250 కథలు, 12 నవలలు రచించారు. సమాజంలోని లోటుపాట్లను, స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలను, మూఢనమ్మకాలను నిరసిస్తూ రచనలు చేశారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించారు. రెండవ భార్యకు తన మొదటి వివాహం గురించి తెలిసింది. ఆ విషయం మీద ఇద్దరూ వాదులాడుకున్నారు. వారి సంసారంలో వాదులాటలు సామాన్యమైన వారిద్దరి మధ్య ప్రేమ, అనురాగం అధికం. ప్రేమ్చంద్ను వదిలి శివరాణీదేవి దూరంగా ఉండేందుకు ఒక్క క్షణం ఇష్టపడేది కాదు. ప్రేమ్చంద్ కూడా అంతే. ఏమాత్రం నలతగా అనిపించినా ఆమెను పక్కన కూర్చోపెట్టుకుని తన జీవితంలోని విషయాలు ఆమెకు చెబుతూ ఉండేవారు.
భర్తకున్న అనారోగ్య సమస్యలు, జీర్ణకోశ సమస్యలు ఆమెకి ఆందోళన కలిగిస్తూ ఉండేవి. ఎంతో శ్రద్ధ తీసుకుని చూసుకుంటూ తన సాహిత్య సేవ, పత్రికా సేవ నడపడంలో సహకరిస్తూ ఉండేవారు. ప్రేమ్చంద్ 1935వ సంవత్సరంలో జ్వరంతో బాధపడుతూ పత్రికకు సంపాదకీయం రాయడం మొదలుపెట్టగానే భార్య అభ్యంతరం పెట్టింది. అందుకు ఆయన, రాణి, నువ్వు పొరపడుతున్నావు. నేను నాకు నచ్చిన పని చేస్తున్నాను. ఇందులో నాకు ఆనందం దొరుకుతుంది. ఇది ఒక రకమైన మత్తుని కలిగిస్తుంది. కానీ ఇది చెడు పని కాదు. నేను దీపం వంటి వాడిని, వెలుతురునిస్తాను. ఆ వెలుతురును ఇతరులు లాభానికి వాడుకుంటారో నష్టపోతారో నాకు సంబంధం లేదు అన్న తర్వాత ఇక ఆమె అడ్డు చెప్పలేదు. అసలు పేరు ధన్పత్రాయ్ శ్రీవాస్తవ అయినప్పటికీ హిందీ సాహిత్యంలో అతనికి ప్రేమ్చంద్ అనే పేరు వచ్చింది. తొలినాళ్లలో ఉర్దూ రచన చేస్తున్నప్పుడు నవాబ్ రాయ్ అనే పేరు కూడా వాడారు. అతని తండ్రి అజయ్ రాయ్, ఇంకా తాత గురు సహాయ్ రాయ్. వీటిలో మున్షి అనే పేరు ఆయన జీవితంలో ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఈయనకి ఈ పేరు హంస పత్రికలో పనిచేయడం వల్ల వచ్చింది. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ప్రేమ్చంద్ ప్రముఖ పండితుడు, రాజకీయ నాయకుడు అయిన కన్హయ్యలాల్ మాణిక్లాల్ మున్షి, కెఎం మున్షితో కలిసి హిందీలో హంస్ అనే పత్రికను తీసుకొచ్చారు. వీళ్ళిద్దరూ దీనికి సంపాదకులు. కెఎం మున్షి గారు ప్రేమ్చంద్ కంటే పేరులో, విషయాల పరిజ్ఞానంలో, వయసులో పెద్ద అవ్వడంతో పత్రికలో సంపాదకులుగా ప్రేమ్చంద్ కంటే ముందుగా కెఎం మున్షి గారి పేరు రాయాలని నిర్ణయించుకున్నారు. అందుకు పత్రిక ముఖచిత్రంలో మున్షి ప్రేమ్చంద్ అని పడేది. పత్రిక కొన్నాళ్ల తర్వాత మూతపడినా హంస పేరు, దాని సంపాదకులు మున్షీ ప్రేమ్చంద్ ప్రజలకు బాగానే గుర్తున్నారు. తర్వాత ప్రేమ్చంద్ తన సొంత రచనల గుండా పెద్ద పేరు తెచ్చుకున్నారు. అంటే కెఎం మున్షి తన సొంత గుజరాతీకి మప్పితం ఇవ్వడంతో హిందీ సాహిత్య సంఘంలో ఆయన పేరు తగ్గింది. దీంతో మున్షీ ప్రేమ్చంద్ అనేది ప్రేమ్చంద్ అనే ఒక్క వ్యక్తి పేరు అనే అపోహ వచ్చింది. ఈ అపార్థమే నేటికీ వార్తాపత్రికలలో, పుస్తకాలలో, రకరకాల మాధ్యమాలలో వచ్చింది. దీనికి బ్రిటిష్ వారి ఆంక్షల కారణంగా హంస కాపీలు తేలికగా అందుబాటులో లేకపోవడమే ప్రధాన కారణం. కాలక్రమేణా ప్రేమ్చంద్ కెఎం మున్షి కంటే ఎక్కువ ప్రజాదరణ పొంది వారి మున్షి పేరును గ్రహించాడు. ఇది ప్రేమ్చంద్ విజయానికి నిదర్శనంగా కూడా భావించవచ్చు. 1936వ సంవత్సరంలో గోదాన్ నవల అచ్చయింది. వీరి నవలలు గోదాన్, కఫన్, గబన్, సేవా సదన్, కర్మభూమి, బజారే హుస్న్, కాయకల్ప్, మనోరమ, మంగళసూత్ర, నిర్మల, ప్రతిజ్ఞ, ప్రేమాశ్రమ్, రంగభూమి, వరదాన్. కథలు పంచపరమేశ్వర్, ఈద్గాహ్, నషా, సత్రంజ్ కే ఖిలాడి, పూస్ కీ రాత్, ఆత్మారాం, బూఢీ కాకి, బడే భాయి సాహెబ్, బడే ఘర్ కీ బేటీ, టిక్రీ కే రూపై, నమక్ కా దారోగా. సినిమాలు, టీవీ సీరియళ్లు సద్గతి, సత్రంజ్ కే ఖిలాడి, గోధూళి, ఒక ఊరి కథ, గబన్, సేవా సదన్, మజ్దూర్, నిర్మల. వీరు 1936వ సంవత్సరం అక్టోబర్ 8వ తేదీన 56 సంవత్సరాల వయసులో వారణాసిలో స్వర్గస్థులయ్యారు.
అచ్యుతుని రాజ్యశ్రీ వృత్తిరీత్యా అధ్యాపకురాలిగా పనిచేసినప్పటికీ ప్రవృత్తిరీత్యా సాహిత్యాభిలాషులు. వార్త, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి వంటి అనేక ప్రముఖ దినపత్రికలలో ఆమె వ్యాసాలు ప్రచురితమయ్యాయి. హైదరాబాద్ ఆకాశవాణి రేడియోలో పిల్లర్ ప్రోగ్రాంలలో వనితావాణిలో పాల్గొన్నారు. యుఎస్ ఆన్లైన్ మ్యాగజైన్ తరుణిలో మహిళామణులు అనే శీర్షికతో వ్యాసాలు రాస్తున్నారు. రామోజీ ఫౌండేషన్ వారి విపుల మ్యాగజైన్లో ఆమె అనువదించిన 200 పైగా కథలు, చిత్రులో కొన్ని నవలలు ఆమెకు చక్కని గుర్తింపును తెచ్చిపెట్టాయి. సంపాదకురాలు ఎంబి ఉషా ప్రత్యూష చదివింది బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ అయినప్పటికీ ప్రారంభం నుండి అమ్మ భాషపైనే ఆసక్తి ఉండడంతో తన దృష్టినంతా తెలుగు సాహిత్యం మీదకే మరల్చారు. స్వతంత్ర ఆలోచనలు, అభ్యుదయ భావాలు కలిగి ఉన్నా అన్నింటినీ మించి స్త్రీ అస్తిత్వానికి ప్రాముఖ్యతనిచ్చే వ్యక్తి ఆమె. ఒక భాషా ఔత్సాహికురాలిగా తెలుగు సాహితీ ప్రపంచానికి ఆణిముత్యాల్లాంటి కథా సాహిత్యాన్ని అందించే పనిలో సంపూర్ణంగా నిమగ్నమయ్యారు. జుమ్మన్ శేఖ్, అలగు చౌదరి మధ్య గాఢ మైత్రి ఉంది. పొలంలో ఇద్దరికీ భాగం వాటా ఉండేది. ఇచ్చిపుచ్చుకోవటంలో కూడా ఒకరిపై ఒకరికి ఎంతో నమ్మకం, విశ్వాసం. జుమ్మన్ హజ్ యాత్రకు వెళ్ళినప్పుడు తన ఇంటి బాధ్యత అలగుకి అప్పగించాడు. అలగు బయట ఊరికెళ్తే జుమ్మన్కి తన బాధ్యత పనులు అప్పచెప్పేవాడు. భోజనాలు, తిండి తిప్పలు లాంటి వ్యవహారాలు ఉండేవి కావు. కానీ ఇద్దరి భావాలు ఒకటే. మైత్రికి మూలమంత్రం ఇదే సుమా. వారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే జుమ్మన్ తండ్రి వారిద్దరినీ కలిపి కూర్చోపెట్టి చదువు చెప్పేవాడు. అలగు గురుసేవ బాగా చేస్తూ వారింటి పాత్రలు కూడా కడిగేవాడు. హుక్కాని చిలుంతో నింపుతూ ఓ అరగంట పుస్తకాలు ముట్టేవాడు కాదు. ఒరే అలగు, చదువు కన్నా గురుసేవ శుశ్రూష ముఖ్యం. కేవలం చదవటం వలన విద్య రాదు, గురువు ఆశీర్వాదంతోనే చదువు వస్తుంది అన్న మాటలు కొడుక్కి నూరు పోసేవాడు. నాకు చదువు అబ్బలేదు, అది నా అదృష్టంలో లేదు అని అలగు భావించాడు. జుమ్మన్ తండ్రి తన లాఠీ అధికార బలంపై నమ్మకంతో చుట్టుపక్కల గ్రామాలపై పెత్తనం చేసేవాడు. అతను రాసే తాకట్టు పత్రాలు, విక్రయ పత్రాలు చదివి కోర్టు గుమస్తా కూడా నోరు విప్పేవాడు కాదు. పోస్టు మాస్టరు, కానిస్టేబుల్, తహసీల్ చప్రాసి అంతా అతనికి జీ హుజూర్ అనేవారు. అలగూకి డబ్బు వల్ల, జుమ్మన్కి తన విద్య వల్ల మంచి పేరు తెచ్చుకున్నారు. జుమ్మన్కి ముసలి మేనత్త ఉంది.
ఆమెకు పిల్లా జల్లా లేకపోవడంతో ఆమెకున్న కొద్దిపాటి శిస్తు లేని భూమిని జుమ్మన్ తన పేర రాయించుకున్నాడు. అది రిజిస్టర్ అయ్యేదాకా ఆమెకు కమ్మగా తిండి పెట్టాడు. హల్వా పులావ్ తినిపించేవాడు. రిజిస్టరీ పూర్తి కాగానే జుమ్మన్ భార్య కరీమన్ రొట్టెలతో పాటు విషపు వ్యంగ్య బాణాలతో ఆ ముసలిదాన్ని ఏడిపించేది. జుమ్మన్ కూడా తన మాటలతో ఆమె మనసును తూట్లు పొడిచేవాడు. ఆ ముసల్ది తాను ఎప్పుడు చస్తుందో తెలియదు. 2-3 బీగాల తన భూమి జుమ్మన్కి రాసేసింది. ఒకరోజు ధైర్యం చేసి జుమ్మన్ని అడిగింది, నాయనా, నాకు కొంత డబ్బు ఇవ్వు, నా వంట నేను వండుకు తింటాను అంది. ఏంటి, ఇక్కడ డబ్బు పంట ఉందనుకున్నావా? కోపంగా అడిగాడు. నా భూమి ఇచ్చా కదా, మరి నా పొట్ట గడవాలి కదా. నీవెన్నాళ్ళు బతికుంటావు? మృత్యువుతో పోట్లాడి ఇక్కడే తిష్టవేస్తావా? వ్యంగ్యంగా అన్నాడు. సరే, పంచాయతీలో తేల్చుకుంటా అంది అత్త. జుమ్మన్ నవ్వాడు. వేటగాడు వలవైపు పరిగెడుతున్న జింకను చూసి నవ్వినట్లుంది ఆ వెటకారపు నవ్వు. అలాగే పంచాయతీలో తేల్చుకుందాం అన్నాడు. ఆ ఊరి న్యాయసభ పంచాయతీలో తనదే విజయం అన్న ధీమా అతనికుంది. చుట్టుపక్కల గ్రామాల వారంతా తనకు జీ హుజూర్ అంటారు. తనకే బాగా చదువువచ్చు, తననెదిరించి ఎదురు చెప్పే మొనగాడెవరూ లేరు అని జుమ్మన్ ధీమా. అతని అహంకారం కూడా. పాపం ఆ ముసలి మేనత్త చేతికర్ర తాటించుకుంటూ చుట్టుపక్కల గ్రామాలకెళ్లేది. నడుము వంగి అడుగు వేయటమే బ్రహ్మాండంగా ఉండేది ఆమెకు. కనబడ్డ ప్రతివారిని సలహా అడిగింది. తన గోడు చెప్పుకుంది. నెమలి కంటి నీరు వేటగాడికి జాలి కలిగించినట్లే అంతా ఆమెను చూసి నవ్వుకునేవారు. రేపు సమాధిలోకి వెళ్లే నీవు, శ్మశానంలో కాటికాళ్ళు చాచుకున్న నీవు ఎందుకు ఇన్ని తంటాలు పడుతున్నావు? ఎవరో ఇంత ముద్ద పడేస్తే, 4 రొట్టె ముక్కలు విదిలిస్తే తిని అల్లాని స్మరించుకో అని కొందరు సలహా పారేశారు. ఇంకొందరు హాస్యంగా, నీవు పొలం పనులు ఏం చూసుకోగలవు? ఇంకొందరు హాస్యంగా, వంగిన నడుము, పీక్కుపోయిన మొహం, పండిన తల, అవ్వా ఎందుకు నీకు భూమి పుట్రా తాపత్రయం అని ఎగతాళి చేశారు. కొంతమంది దయ, జాలి, దీనవత్సలురైన వారు, న్యాయం కోరుకునేవారు ఈమె మొర ఆలకించారు, ఓదార్చారు. అంతా కలిసి అలగు చౌదరి దగ్గరికి వచ్చారు. నాయనా, నీవు పంచాయతీకి రావాలి అని అర్థించింది అవ్వ. చాలామంది పల్లెవారున్నారు కదా, నేనొచ్చి ఏం చెయ్యాలి అన్నాడు అలగు. జుమ్మన్ నా బాల్యమిత్రుడు, వాడి తండ్రి నా గురువు, చదువు చెప్పాడు, వారితో ఎలా విరోధం పెట్టుకునేది? నాయనా, అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? అవ్వ నోట ఆ ప్రశ్న విని అతనిలో బుద్ధి విచక్షణ మేల్కొన్నాయి. మనలో ఒక్కోసారి మనోదౌర్బల్యం వల్ల బుద్ధి స్థిరత్వాన్ని కోల్పోతుంది. కానీ ఎవరన్నా ఉసుగొల్పితే ఆ నిప్పు జ్వలిస్తుంది. అతనేమీ జవాబు వేయలేదు. కానీ ఆ ప్రశ్న అతని గుండె తలుపుని పదే పదే తడుతోంది. పోట్లాట హాని జరుగుతుందని నిజాయితీకి నీతికి అండగా నిలవటం మానేస్తావా అనే అర్థంతో ఆ ముసల్ది అడిగిన ప్రశ్న అలగు గుండెను కలిచివేస్తోంది.
సంధ్యా సమయంలో ఓ చెట్టు కింద గ్రామ పంచాయతీ సమావేశమైంది. జుమ్మన్ ధీమాగా కూర్చున్నాడు. కిల్లి, ఏలక్కాయ, హుక్కా అన్నీ సిద్ధంగా ఉంచాడు, తను గెలవగానే పంచిపెట్టాలని. అలగు చౌదరితో కూర్చున్నాడు కాస్త దూరంగా. వచ్చిన వారంతా అతని సలాం స్వాగతాలు స్వీకరించి ఆ సభలో కూర్చున్నారు. సూర్యాస్తమయం అయ్యింది. పిట్టలు కువకువలాడసాగాయి. చెట్లపై కూర్చుని ఈ పంచాయతీ ఎలా ఉంటుందా అని తిలకిస్తున్నాయి. కిక్కిరిసింది ఆ ప్రాంతం. కొంతమంది జుమ్మన్పై తమ పగ తీర్చుకోవాలని వచ్చారు. మిగతా వారంతా ప్రేక్షకులే. ఓ మూల నిప్పు కణికలున్నాయి. మంగలి చిలుం నింపుతున్నాడు. కాలుతున్న పిడకల నుంచి వస్తున్న పిడకల పొగ, చిలుం నుంచి వస్తున్న పొగ, ఈ రెంటిలో దేని పొగ ఎక్కువ అనేది తేల్చి చెప్పడం కష్టం. పిల్లలు పరుగు పెడుతూ ఆడుతున్నారు. ఇంకొంతమంది తిట్టుకుంటూ ఉంటే కొందరు పిల్లలు ఏడుస్తున్నారు. అన్ని వైపులా కోలాహలం, అలజడి. గ్రామంలోని కుక్కలు కూడా ఇక్కడేదో విందు జరగబోతోంది అనే ఆశతో గుంపులుగా చేరాయి ఆ చెట్టు దగ్గర. Panchayat సభ్యులంతా కూర్చున్నారు. అవ్వ తన వినతిని నివేదించింది. పంచులారా, సభ్యులారా, 3 ఏళ్ల క్రితం నా ఆస్తి మొత్తం నా మేనల్లుడు జుమ్మన్ పేర రాశాను. అది మీ అందరికీ తెలుసు. నాకు తిండి, బట్ట, నీడ ఇస్తానని అప్పుడు వాగ్దానం చేశాడు. ఒక ఏడాదంతా అతనింట్లో అష్టకష్టాలు పడుతూ గడిపాను. నాకు రొట్టెలు పెట్టరు, వంటికి బట్ట కూడా ఇవ్వరు. మీకు తప్ప నేనెవరికి నా బాధ విన్నవించుకోగలను? మీరే నా సమస్య పరిష్కరించాలి. మీరు చూపే దారిన నేను నడుస్తాను. నేను తప్పు చేస్తే నా దవడ పగలగొట్టండి. జుమ్మంలో తప్పు కనిపిస్తే అతనికి నచ్చ చెప్పండి. మీ తీర్పుని శిరసావహిస్తాను. రాంధన్ మిశ్రా అన్నాడు, జుమ్మన్ నీవే పరిష్కరించు. మిశ్ర కౌలుదారులందర్నీ వారి పేర్లను జుమ్మన్ తన గ్రామంలో రాసుకున్నాడు. అక్కడున్న వారిలో చాలామంది జుమ్మన్కి వ్యతిరేకులే ఉన్నారు. పంచి హుకుం అల్లా హుకుం, అత్త ఏదడిగితే అది ఇవ్వండి, నాకేమీ అభ్యంతరం లేదు. Panchayat నిర్ణయం ముఖ్యం అరిచింది ముసలి అత్త. నాయనా, పంచికి భయపడు, ఖుదాకి భయపడు. పంచాయతీకి ఎవరూ మిత్రులు శత్రువులు ఉండరు. నీకు ఎవరిపై నమ్మకం లేదు కనుక అలగు చౌదరిని నమ్ముతావు కదా, ఆయనే సర్పంచి కదా. జుమ్మన్ ఆనందంతో ఎగిరిగంతేశాడు. కాని తన భావాల్ని కప్పిపుచ్చుతూ, రామ్ధన్ అయినా సరే అలగు అయినా ఎవరైనా పర్వాలేదు అన్నాడు పైకి బింకంగా. అలగు ఈ విషవలయంలో చిక్కుకోదలుచుకోలేదు. అత్త, నాకు జుమ్మన్కి మధ్య గాఢమైన బాల్య స్నేహం ఉందని నీకు తెలుసు కదా. ఆమె గంభీరంగా అంది. స్నేహం కోసం ఎవరూ నీతి నిజాయితీ నమ్ముకోరు నాయనా. పంచి గుండెల్లో ఖుదా ఎప్పుడూ ఉంటాడు. వారు చెప్పిందే నాకు వేదం, ఖుదా చెప్పిందే వారి తీర్పు అనుకుంటా. అలగు అన్నాడు, జుమ్మన్, మనిద్దరం బాల్య స్నేహితులం. నీవు మా కుటుంబానికి ఎంతో సాయం చేశావు. మేము ఉడతా భక్తిగా నీకు సేవ చేస్తున్నాం. నీవు అత్త మాకు సమానం. ఇప్పుడు నీవు పంచికి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
తానే తప్పక గెలిచి తీరుతాననే నమ్మకం జుమ్మన్కు పూర్తిగా కలిగింది. ఊరికే తనపై అపనమ్మకం కలగకుండా అలగు అలా మాట్లాడాడని భావించాడు జుమ్మన్. శాంతంగా అన్నాడు, 3 ఏళ్ళు అయ్యింది మా అత్త ఖాలాజాన్ తన ఆస్తిని నా పేర వ్రాసి ఇచ్చి. నేను ఆమెకు గూడు కూడు గుడ్డ ఇస్తూ నా ధర్మం నెరవేరుస్తున్నాను. ఇంతవరకు నేను ఆమెకు మానసికంగా శారీరకంగా ఎలాంటి కష్టనష్టాలు కలిగించలేదు. నా కన్నతల్లిగానే భావిస్తున్నాను. ఇక స్త్రీలంటే మాట దురుసు, చిట్టిపొట్టి కొట్లాటలు ఉంటాయి. ఆమె ప్రతి నెలా ప్రత్యేకంగా ఖర్చు కోసం కొంత డబ్బు అడుగుతోంది. ఉన్న ఆస్తి మీ పంచులకు తెలుసు. అందులో వచ్చే ఆదాయం నెల ఖర్చు ఇవ్వటానికి నాకు కుదరదు. కూడు గూడు ఇస్తానని ఆమెకు మాట ఇచ్చాను. దానపత్రంలో నెల ఖర్చు ప్రత్యేకంగా ఇవ్వాలన్న నిబంధన లేదు. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. ఇక మీ ఇష్టం. అలగుకి ఎప్పుడూ కోర్టులో పని పడుతూనే ఉంటుంది. అతను చట్టప్రకారం వెళ్లే వ్యక్తి. జుమ్మన్పై ప్రశ్నల జడివాన కురిపించాడు. ఒక్కో ప్రశ్న సమ్మెట సుత్తి దెబ్బలాగా జుమ్మన్ గుండెను బ్రద్దలు కొడుతూ ఉంటే రామ్ధన్ ఆ ప్రశ్నలకి ముగ్ధుడవుతున్నాడు. అలగుకేమన్నా పిచ్చి పట్టిందా? నన్ను ఇరకాటంలో పెడుతున్నాడేంటి అని బిత్తరపోసాగాడు జుమ్మన్. ఇప్పటిదాకా నాతో బాతాఖానీ కొట్టినవాడు ఎందుకిలా ప్లేటు ఫిరాయించాడు? నా మూలాల్నే పీకేసి ఈకలు పీకిన కోడిలా చేస్తున్నాడా నన్ను? తమ బాల్య స్నేహాన్ని కూడా మరిచాడా వీడు? ఇలా జుమ్మన్ కొట్టుమిట్టాడుతూ ఉండగా అలగు తన తీర్పు చెప్పాడు. జుమ్మన్, మా పంచ్ తీర్పు ఏమంటే ఖాలాజాన్ అత్తకు నెలవారీ ఖర్చు నీవు ఇచ్చి తీరాల్సిందే. ఆ ఖర్చు కన్నా ఎక్కువ ఆదాయమే ఆమె భూమి నుంచి నీకు లభిస్తోంది. నీవు కనుక సమ్మతించకపోతే ఆ దానపత్రం రద్దు చేయబడుతుంది. అంతే. జుమ్మన్ మొహాన కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు. తన ఆప్తమిత్రుడు కత్తితో తన గొంతు కోశాడు. ఎవడినైతే సంపూర్ణంగా నమ్మానో వాడే నన్ను నట్టేట్లో ముంచాడు. కలియుగంలో నిజమైన మిత్రుడే నమ్మకం ద్రోహం చేస్తాడన్నమాట. ఇలాంటి మిత్రద్రోహుల వల్లనే దేశం ఇలా తగలడింది. ప్లేగు, కలరా విజృంభణకి ఇలాంటి ద్రోహులు, ద్రోహభావాలే కారణం. రామ్ధన్, మిగతా Panchayat మెంబర్లు అలగుని ప్రశంసలతో ముంచెత్తారు. పాలను నీళ్లని వేరు చేసే హంస అలగు అని కీర్తించారు. స్నేహం వేరు, నీతి, ధర్మం, న్యాయం వేరు. ఇలాంటి సత్యవాదులుండబట్టే ఈ భూమి నిలిచింది. లేకుంటే పాతాళంలోకి కృంగిపోయేదే. ఈ తీర్పుతో అలగు జుమ్మన్ల మైత్రి బంధం పూర్తిగా తెగిపోయింది. ఒకరినొకరు పలకరించుకోరు, మొహాలు తిప్పేసుకుంటారు. మైత్రి అనే ఆ వృక్షం సత్యం అనే ఒక గాలి వాలికే కుప్పకూలింది.
కారణం ఆ చెట్టు ఇసుక పర్రలో ఉంది కాబట్టి. ఇద్దరూ పైకి స్నేహం నటిస్తున్నారు, పెదాలపై నవ్వు పూతతో పలకరించుకుంటున్నారు. కానీ కత్తి డాలు వ్యవహారంలా మారింది వారి కలయిక. ఎలాగైనా అలగుపై ప్రతీకారం పగ తీర్చుకోవాలనే కక్షలో ఉన్నాడు నిలువెల్లా విషంగా మారిన జుమ్మన్. మంచి పనులకి ఆటంకం టైము పడుతుంది కానీ చెడు పనులకి అవకాశాలు త్వరగానే వస్తాయి. ఇప్పుడు ఆ ఛాన్సు జుమ్మన్కి దొరికింది. అలగుని అణగదొక్కే ప్రయత్నం చేతికి చిక్కింది. గత ఏడాది అలగు ఒక మంచి ఎద్దుల జతని ఒటేసర్ నుంచి కొన్నాడు. పచాహీ జాతికి చెందిన ఆ ఎద్దులు అందంగా పెద్ద పెద్ద కొమ్ములతో ఉన్నాయి. ఒక నెల పొడుగునా జనం వాటిని చూడాలని వచ్చేవారు. దురదృష్టవశాత్తు పంచాయతీ జరిగిన ఒక నెల తర్వాత ఒక ఎద్దు చనిపోయింది. బాగా అయింది. అలగు తప్పుడు నిర్ణయం తీసుకున్నందుకు, నన్ను దగా చేసినందుకు దేవుడు శిక్ష విధించాడు అని అందరి దగ్గర జుమ్మన్ అవాకులు చవాకులు పేలటంతో అలగులో అనుమానం బీజం వేసుకుంది. వాడే నా ఎద్దుకు విషం పెట్టి చంపి ఉంటాడు పగ తీర్చుకోవడానికి అని అనుకున్నాడు. అతని భార్య కూడా జుమ్మన్ భార్య కరీమన్ని బాగా తిట్టిపోసింది. మీ ఆయన వల్లే మా ఎద్దు చనిపోయింది అని ఇద్దరు ఆడవాళ్లు జుట్లు పట్టుకునే స్థితికి చేరి మాటల యుద్ధం, తిట్ల ప్రవాహం పారించారు. వ్యంగ్య వక్త్రోక్తి, అన్యోక్తి అలంకారాలు, ఉపమాలంకారాలతో సహా తమ నోటి దురుసుతో దొర్లించి నానా హంగామా చేశారు. ఇద్దరు ఆడవాళ్ల నోళ్లు చురకత్తుల్లాగా విచ్చుకత్తుల్లాగా పనిచేశాయి. జుమ్మన్ ఎలాగో భార్య నోరు మూయించాడు. అక్కడి నుంచి లాక్కుపోయాడు ఇంట్లోకి. అలగు కూడా భార్యను శాంతింపజేశాడు. ఆ ఒంటరి ఎద్దు ఏం చేయగలదు? దాని జోడీ కోసం వెతికాడు, కానీ దొరకలేదు. ఇక దాన్ని అమ్మేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ పల్లెలో సమఝాసాహు బండి తోలేవాడు. బెల్లం, నెయ్యి మొదలైన సరుకుల్ని మండీలో అమ్మి అక్కడి నుంచి నూనె, ఉప్పు తెచ్చి గ్రామంలో అమ్మేవాడు. అతనికి ఆ ఎద్దు నచ్చింది. దాన్ని కొని తన ఇంటి ముందు కట్టేసుకున్నాడు. పూర్తి డబ్బు ఒక నెల గడువులో చెల్లిస్తానని అన్నాడు. అలగు కూడా కాగల కార్యం గంధర్వులే తీర్చారు అని ఒప్పుకున్నాడు. సాహు ఆ కొత్త ఎద్దుని రోజుకు 4-5 సార్లు బండి నిండా సామాన్లు వేసి తిండి తిప్పలు కూడా పెట్టకుండా తిప్పుతున్నాడు. మండీలో కాస్త ఎండుగడ్డి పేరుకు దాని మొహాన పడేసి అది ఊపిరి కూడా తీసుకోకుండా నాగలి కట్టేవాడు. అలగు ఇంట్లో ప్రశాంతంగా విశ్రాంతిగా గడిపిన ఆ మూగజీవి సంతోషంగా గంతులేస్తూ పరుగులు తీసేది. కమ్మగా పొట్టనిండా చిట్టు తౌడు మంచినీరు దొరికేవి. ఉదయం సాయంత్రం ఒక మనిషి వచ్చి శుభ్రంగా ఒళ్ళు తోమి స్నానం చేయించేవాడు. పాపం సాహు దాన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీరు తాగిస్తున్నాడు. ఒక్క నెలకే పాపం అది బక్క చిక్కింది. ఒక్క అడుగు వేయడం ప్రాణాంతకంగా మారింది. దాని రక్తం ఎండిపోతోంది. ఒకరోజు రెట్టింపు బరువు బండిలో వేసి దాన్ని లాగమంటే పాపం అది కాలు లేపలేని స్థితిలో ఉంది. కొరడాతో దాన్ని చెళ్ళు చెళ్ళున బాధసాగాడు. ప్రాణం ఉగ్గబట్టి కాసేపు పరిగెత్తి ఇక నడవలేకపోయింది. అంటే మళ్లీ చర్ణకాలుతో ప్రాణం ఉగ్గబట్టి కాసేపు పరిగెత్తి ఇక నడవలేకపోయింది. మళ్లీ చెర్నకోలతో చావబాదేటప్పటికీ పాపం ఆ ఎద్దు నిస్సహాయంగా నేలపై వాలిపోయింది. మరింక లేవలేదు. సాహు మళ్లీ దాన్ని చితకబాది ముక్కులో కర్రను పొడిచి కాళ్లు పట్టుకు లేపాలని చూశాడు. కాని అప్పటికే అది ప్రాణం వదిలింది. సాహు పరీక్షగా చూశాడు. బండి నుండి దాన్ని విప్పేశాడు. బండిని ఇంటికి ఎలా చేర్చాలి? కేకలు వేశాడు ఎవరన్నా వస్తారేమోనని. నరసంచారం లేదు. దగ్గరలో పల్లె కూడా లేదు. ఆ పల్లె బాట సంధ్యా సమయంలో పసివాడిలాగా నిద్రలోకి జారుకుంటోంది. వాడు పిచ్చి కోపంతో ఎద్దుని బాది, దరిద్రపుదానా, చచ్చేదాని ఇల్లు చేరాక చావచ్చు కదా, దారి మధ్యలో చచ్చి నా ప్రాణం తీస్తున్నావు కదే, బండిని ఎవరు ఇల్లు చేరుస్తారు అని అరుస్తున్నాడు. ఎన్నో బస్తాల బెల్లం, కొన్ని పీపాల నెయ్యి అమ్మాడు. 250 రూపాయలు బొడ్డు కింద సంచిలో ఉన్నాయి. ఏడ్చుకుంటూ బండిలోనే పడుకున్నాడు. ఎన్నో బస్తాల ఉప్పు బండిలో అలా వదిలేసి వెళ్లలేడు. చిలుం పీల్చాడు, హుక్కా పీల్చాడు. అలా అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా కూని రాగాలు తీస్తూ కూర్చున్నాడు. కానీ నిద్ర పుంజుకొచ్చింది. హఠాత్తుగా మెలకువ వచ్చి నడుం దగ్గర తడివాడు. డబ్బు సంచి మాయమైంది. గాబరాగా అటు ఇటు చూశాడు. నూనె కూడా మాయమైంది. చాలా నూనె డబ్బాలు కనిపించకపోవడంతో గొల్లుమన్నాడు. తెల్లారుతూ ఉండగా ఏడ్చి మొత్తుకుంటూ ఇల్లు చేరాడు. అతని భార్య బాగా ఏడ్చి ఆపై అలగూని బండబూతులు తిట్టసాగింది. దరిద్ర పెద్దన అంటగట్టాడు, మా కష్టార్జితమంతా గంగపాలు చేసింది ఆ ముదనష్టపతి అంటూ. ఈ సంఘటన జరిగి ఎన్నో నెలలైంది. తన ఎద్దు వెల ఇమ్మని ఎన్నిసార్లు అలగు అడిగినా సాహు అతని భార్య కుక్కల్లా మొరుగుతూ పిచ్చి తిట్ల వర్షం కురిపించేవారు. మా జీవితాంతం సంపాదించిన డబ్బు పోగొట్టుకున్నాం, చచ్చిన ఎద్దును అంటగట్టి దానికి డబ్బు ఇవ్వమంటావా? మా కళ్ళలో దుమ్ము కొట్టారు, మేము వ్యాపారస్తులమే, కావాలంటే మా ఎద్దును తోలుకెళ్ళు, నీ 2 నెలల పొలం దున్నుకో అని అలగుని దబాయించారు వారు. అలగుకి కూడా శత్రువులున్నారు. అతని చెడు కోరేవారు కూడా ఉన్నారు. వారంతా సాహుకి సపోర్టునిచ్చి ఉసిగొల్పారు. 250 రూపాయలు ఇవ్వటం ఆషామాషీ కాదు. అలగుకి వేరే దిక్కులేక పంచాయతీని ఆశ్రయించాడు. సాహు ఒప్పుకున్నాడు. ఇరుపక్షాలు తమను బలపరిచేవారిని సమకూర్చుకున్నారు. మూడో రోజు అదే చెట్టు కింద ఆ సాయంత్రం పొలాన్ని కాకులు గోల చేస్తున్న వేళ పంచాయతీ సమావేశమైంది. రామ్ధన్ మిశ్రా అడిగాడు, అలగు, ఇవాళ తీర్పు ఎవరు ఇవ్వాలనుకుంటున్నావు? దీనంగా అన్నాడు అలగు, సంఝా సాహునే చెప్పనివ్వండి. నా వైపు నేను జుమ్మన్ ఎన్నుకుంటున్నా అన్నాడు సాహు. ఆ పేరు వినగానే అలగు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎవరో కొరడాతో చెళ్లును చరిచినట్టు అనిపించింది. రామ్ధన్ అలగు స్నేహితుడు. నీకేం అభ్యంతరం లేదుగా అని అడిగాడు అలగుని.
నిరాశగా అన్నాడు అలగు. మనం దారి తప్పినప్పుడు జ్ఞానం, విచక్షణ మనకు సరైన మార్గాన్ని చూపుతాయి. పత్రికా సంపాదకుడు తన ప్రశాంత కుటీరంలో కూర్చుని స్వేచ్ఛగా తన భావాల్ని వ్యాసాల ద్వారా ప్రకటిస్తూ మంత్రివర్గంపై విరుచుకుపడతాడు. కానీ ఒక్కోసారి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది అంటే తనే స్వయంగా మంత్రిమండలిలో సమ్మిళితం కావాల్సి వస్తుంది. మంత్రిమండలి భవనంలో కాలు పెట్టగానే అతని కలం ఎంతో మర్మంగా ఆలోచన పటిమతో న్యాయపరాయణతతో పనిచేయాల్సి ఉంటుంది. నవయువకులు యువావస్థలో మహాముండిగా చెప్పిన మాట వినని వారు ఉంటారు. పాపం అమ్మా నాన్నలు చాలా బాధపడుతూ ఉంటారు. వారిని కులానికి మచ్చ తెచ్చి కుటుంబ పరువు బయటికి ఇచ్చేలా పిల్లలు ప్రవర్తిస్తారు. కానీ ఒక్కసారిగా సంసార భారం నెత్తిపై పడితే ధైర్యంగా శాంతంగా సమస్యల్ని ఎదుర్కొంటారు. జుమ్మన్కి కూడా తను సర్పంచ్ స్థానంలో కూర్చోగానే ఆ బాధ్యతా భావం తళుక్కని మెరిసింది. ఇప్పుడు నేను న్యాయం, ధర్మం అనే ఉన్నత ఆసనంపై కూర్చున్నాను. నా నోట్లోంచి వచ్చేది దైవవాణి. నా మనోవికారాలకి చోటు ఉండదు అని భావించాడు. పంచి ఇరుపక్ష వాద ప్రతివాదాలు విన్నది. సంఝాసాహు ఎద్దు ఖరీదు ఇచ్చి తీరాలని అంతా అన్నారు. కానీ ఎద్దు చావడంతో అతనికి నష్టం కలిగింది. ఇంకో వాదం ఏమంటే సంఝాసాహు ఎద్దు పట్ల అమానుషంగా ప్రవర్తించి సరిగ్గా తిండి పెట్టకుండా బండిని లాగించి చితకబాదాడని. అతన్ని శిక్షించాలి. ఇక ముందు ఎవరూ కూడా ఇలాంటి నిర్దయతో పశుత్వాన్ని జంతువులపై చూపకుండా అడ్డుకోవాలి. ఇక జుమ్మన్ తన నిర్ణయం ఇలా ప్రకటించాడు. మీ వాద ప్రతివాదాలు విన్నాం. సంజాసాహు ఎద్దును తీసుకున్నప్పుడు అది మంచి బలంగా ఏ రోగం రుష్టు లేకుండా ఉంది. అప్పుడే దాని వెలను అతని నుంచి అలగు తీసుకుని ఉండాల్సింది. రామ్ధన్ మిశ్రా అన్నాడు, కావాలనే ఎద్దుని చితకబాది చేతులారా చంపాడు కాబట్టి సంఝాసాహుకి శిక్షపడి తీరాలి. జుమ్మన్ అన్నాడు, ఈ ప్రశ్నతో మాకు సంబంధం లేదు. జగడు సాహు అన్నాడు, సంఝాకి కొంత రాయితీ మినహాయింపు ఇవ్వాలి. జుమ్మన్ అన్నాడు, ఇది అలగు ఇష్టంపై ఆధారపడి ఉంది. అలగు ఆనందంతో పంచి పరమేశ్వరికి జై అని అరిచాడు. అంతా ఇది పంచి పరమేశ్వర దయ అని ఆయన మహిమని జేజేధ్వానాలు చేశారు. కాసేపటికి జుమ్మన్ అలగు దగ్గరకొచ్చి కౌగిలించుకుని, నేను నీ శత్రువుగా మారాను, కానీ పంచి పదవులో కూర్చున్నాక ఎవరూ శత్రువులు మిత్రులు కారు. న్యాయం తప్ప వేరే ఏదీ తోచదు. పంచి నోటి ద్వారా భగవంతుడే పలుకుతాడు అని అర్థమైంది. అలగు ఏడవసాగాడు. వారిద్దరిలోని కల్మషం దానితో కొట్టుకుని పోయి స్నేహం అనే లత చిగురులు వేయసాగింది.
మీరింతవరకు పంచ్ పరమేశ్వర్ కథ విన్నారు. హిందీ మూలం మున్షీ ప్రేంచంద్, తెలుగు అనువాదం అచ్యుతుని రాజ్యశ్రీ, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.